ముందుగా పితామహ పత్రిజీ గారికి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. గురుగారికి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, దారపల్లి హిమాలయ అంటే కొన్ని వేల రూపాయలు పెట్టుకుని హిమాలయాలకు వెళ్తే ఎంత ఖర్చు పెట్టి ఎంత కష్టపడతామో, దగ్గర ఒక నలభై కిలోమీటర్లు కూడా ఉండదు ఇక్కడికి మనకి. అద్భుతమైన హిమాలయ దారపల్లి. కోటి రూపాయలు పెడితే కూడా ఎక్కడ దొరకని ఆకాశగంగా జలపాతం. మనం ఉన్న చోట సిటీలో పట్టణాలలో ఎక్కడ పడితే అక్కడ ధ్యాన మహాచక్రాలు చేసేస్తుంటాం. అడవిలో అడవిలో ఒక అద్భుతమైన మునులు ఋషులు యోగులు తపస్సు చేసిన ప్రదేశం ఎంత అద్భుతంగా ఉంటుందంటే మనకు ఆలోచన లేకుండా శూన్యంలోకి వెళ్ళిపోయే ఆ ప్లేస్ అది ఒక అద్భుతమైన ప్లేసు. అక్కడికి వెళ్ళామంటే మన జనధన్యం, జన్మ ధన్యం. ఎంతమందికి జన్మ ధన్యం అవ్వాలనుకుంటున్నారు? అందరూ అవ్వాలనుకుంటారు. మరి అందరూ వెళ్దామా? బుద్ధ పౌర్ణమి వేడుకలు పదకొండు, పన్నెండు, పదమూడు. నేను రెడీ, మీరు? Thank you.